పెద్దవాళ్ళని చూసినప్పుడు లేచి నిలవబడాలి. మొన్న కూడా చెప్పాను నేను ఎప్పుడు ఆరాధనలో, చాలామందికి సంస్కారం అంటే ఏంటో తెలియట్లే. తల్లిదండ్రుల ముందు, బంధువుల ముందు, సేవకుల ముందు ఎట్లా ప్రవర్తించాలో తెలిసి సావట్లే కొంతమందికి. అబ్రహాం వయసు వందేళ్ళు కావచ్చు, వందేళ్ళు కావస్తుంది అప్పుడు. కానీ ఎప్పుడైతే దేవుని చూశాడో, దేవుని సేవకులను చూశాడో, పరిగెత్తుకుంటూ వెళ్ళి సాగిలపడి నమస్కరించి
ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల
విదాసుని దాటి వెళ్ళొద్దని చెప్పి నేను ఇక్కడ మాట రాసుకుని సరదాగా, శారమ్మతో ఎన్ని చపాతీలు చేయమన్నాడు?
నేను కొన్ని
మెత్తని పిండితో ఎన్ని
ఈ రొట్టెలు చేయమని చెప్పు.
ఎన్ని సరే సరదాగా చెప్పనా, జస్ట్ నాలుగు చపాతీలు పెట్టాడు. ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానం దీవించబడునుగాక. క్రొవ్విన దూడను వధించాడు, దూడకు బదులుగా ఇస్సాకును పొందేశాడు. మీకు అర్థమవుతుందా? చాలామంది మన పితరులు ఎరగకయే దేవదూతలకి పరిచర్య చేసి ఆతిథ్యం ఇచ్చి దీవించబడ్డట్లుగా చూస్తాం. దైవ జనాంగమా, దేవుని పరిచర్యకి దేవుని సేవకి చేయండి. తెలిసి చేస్తున్నారా? చాలామంది తెలుసుకోవాలి మీరు.